మన ప్రీతం మినిస్టర్ గారు శ్రీ ఆర్కే రోజా మేడం గారు మరియు శ్రీయుత ఒకసారి గట్టిగా ఆహ్వానం తెలుపుతూ సాదరంగా ఆహ్వానం చెప్తున్నాము. అందరికీ కూడా ఒకసారి మన సంఘ సభ్యులందరూ కూడా గట్టిగా చప్పట్లతో మేడం గారిని ఆహ్వానం చెప్తూ సగౌరవంగా ఆహ్వానం తెలుపుతున్నాం మేడం. గౌరవ అతిథులు, పెద్దలు.
Madam. Okay madam.
ఏంటది చెప్పండి.
బాగుంది, చూడటానికి లేడీస్ mahila mart, Jagananna మహిళా.
మీరు రెస్ట్ తీసుకోండి.
ఈ రోజు మంచిగా ఉండాలి పిల్లలకి, అదే కదా, చిన్న పిల్లలకి, చిన్న పిల్లలకి అదే కదా.
పర్వాలేదు.
నాకు ఇష్టం. ఫస్ట్ నేనే కొంటా, రస్తి కొనండి అమ్మా నా కోసం ఎవరైనా. చాలా బాగుంది నిజంగా. చాలా thanks commissioner గారు. మా కమిషనర్ గారు thanks చెప్పాలి. ఆ స్ట్రైక్ ఎప్పుడో అడిగారు, మనం చేస్తే బాగుంటుందని ఫోన్ చేశారు. అయ్యయ్యో 1 మినిట్ అవ్వదు మేడం అన్నారు. మళ్ళీ ప్రమీలని పిలిస్తే మేడం ఎలా మేడం.
లక్ష్మీ దేవత ఆవాహనం సమర్పయామి, స్థాపయామి, నివేదనం సమర్పయామి. ముఖే కంఠే రుద్రస్య సమస్కృతం మూలే తత్ర దేవతా వానలాంఛనం అమాపాసమస్య దర్పరమేశ్వరుద్ధం శుభేశ్వరమూర్తి అధ్య బ్రాహ్మణ జాతవరాకల్పే వైవస్వమన్వంతరే కలియుగే ప్రథమపాదే.
జంబూద్వీపే భరతవర్ష భరతఖండ మేరో దక్షిణ దిగ్భాగ ఆవాహనాది షోడోపచార పూజాం కరిష్యామి. పేరు చెప్పండి, పేరు చెప్పండి.
ఏం పేరు?
మహిళా మార్ట్ ప్రారంభోత్సవ మహోత్సవ పూజాం కరిష్యామి. మీ గోత్రం చెప్పండి మేడం.
అదా శివగోత్రం.
శివగోత్ర ఆచాన్ మావం పద్మమాలాధరాన్ మావం పద్మనాన్ మావం పద్మగంధాన్ మావం సుప్రసన్నాన్ మావం నాగయజ్ఞోపవితాన్ మావం శ్రీ మహాలక్ష్మీ దేవతా నానావిధ సూర్యేణం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రదోం శ్రీ మహాదేవత
వీరన్న, మేడం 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 ప్లీజ్.
ప్రదోం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఆపదారమహర్తారం దాతారం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం ఏకదీర్ఘమాయుర్మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
వీరన్న, కొంచెం అప్ చేసుకో.
లక్ష్మి అంటే షాప్స్ కూడా వచ్చాయి సూపర్ మార్కెట్.
ఏ బాబు మునసామి, వెనకరా. నేను
లేట్గా అయినా లేటెస్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాం.
చూసి వీరన్న, నిదానంగా చెప్పాను, నేనే చెప్పాను అటుపక్క.
నేనే పెట్టాను మేము మొన్న నగర్లో పెట్టాను మొన్న పేపర్ ప్లేట్స్ మిషన్లో.
స్లోనా వీరన్న, స్లో.
ఓకే.
జరుగు అమ్మ తల్లి.
పట్టుకో అక్కడ, పట్టుకో అక్కడ. అక్కడ ఎవరిని పట్టుకోమని చెప్పు మహేష్.
ఇది ఎలాగో ఒకటేనా లేకపోతే ఎన్నని మీ వాళ్ళందరినీ ఇప్పుడు 23వ వార్డులంతా ఇక్కడే తీసుకోవాలా? మళ్ళీ
మేడం.
ఓకేనా? జగనన్న mahila mart సక్సెస్ఫుల్గా జరగాలి, మంచి డబ్బులు రావాలి, మా లేడీస్ అంతా హ్యాపీగా ఉండాలి.
బిల్లేమ్మా.
ఓకే, బాగా జరగాలి, మీరు మంచి ప్రాఫిట్తో సక్సెస్ఫుల్గా ఉండాలి. Okay, all the best.
స్వామి.
లేదు లేదు, నాకు నేను రస్క్ అడిగా, ఇక్కడ ఉన్నాయి రస్క్. నాకు ఇవ్వు రస్క్. మీరు రస్క్ టీలో తాగుతారు.
చాలే చాలేమ్మా.
చాలు చాలు.
ఆఫర్లో ఉన్నా మేడం, ఒకటి కొంటే ఒకటి.
తినకూడదు. ఇవైతే నేను తింటా, మ్యాగీ మా పిల్లలు తింటారు.
ఈ అప్పడాలు
మావైతే మీకు ఎక్కువ వస్తాయి డబ్బులు, ఎక్కువ సరుకులు కొంటారు కాబట్టి.
అప్పడం
తెలుసు, అందుకే చూసి.
క్యారెట్, బీట్రూట్, టమాటా, కాకరకాయ.
మీరు బాగా హుషారుగా ఉన్నారు. మా కొద్దిగా స్మైలీ మా తల్లి.
సో నేను కొన్నాను, మీరు కూడా వచ్చి జగనన్న మహిళా మార్ట్లో కొనండి. క్వాలిటీ సరుకులతో హ్యాపీగా ఉండండి.
బిల్ చూసుకోండి. మేము ఎంత ఇచ్చినాము?
అంతే, 5,992 అయింది.
1000 ఇచ్చింది.
Thank you, thank you. రూపాయి తక్కువ ఇచ్చినా మళ్ళీ ఎక్కువ ఇస్తే మళ్ళీ మీకే కష్టం.
ఎంత సేవ్ అయిందని కూడా దాంట్లో సేవింగ్ కూడా వచ్చేస్తుంది మేడం. ఎంత అయిందని మన మార్ట్ వల్ల.
ఓకే ఓకే, 65 రూపీస్ ఇచ్చారు. సో పుత్తూరులో కావమ్మ గుడి పక్కన జగనన్న మహిళా మార్ట్లో చూసారుగా, సరుకులు మనం కొనుక్కుంటే డిస్కౌంట్ కూడా వస్తుంది అండ్ క్వాలిటీ సరుకులు దొరుకుతాయి. ఇండియాలోనే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ అర్బన్లో ఉండే డ్వాక్రా గ్రూపులు అన్నీ కలిపి ఈ విధంగా మెప్మా సహకారంతో మరి జగనన్న మహిళా మార్ట్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. సో పుత్తూరులో ఇది 13వది, అంటే రాష్ట్రంలో ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ వచ్చాం. మన పుత్తూరులో కూడా పెట్టాలని ఈరోజు మన మహిళలందరి తరఫున మేమందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇంత అద్భుతమైన సూపర్ మార్కెట్ పెట్టాము. మీరు రండి, ఆశీర్వదించండి, మంచి సరుకులు కొనుక్కొని డిస్కౌంట్ కూడా తీసుకోండి. All the best.
అప్పుడు తీస్తారమ్మా, నేను అప్పుడు తీస్తారా?
సూపర్గా పెట్టారు.
ఏ స్టైనే ఇప్పుడు ఫోటో நல்லா இருக்கும். பின்னாடி பேக்ல அப்படியே
కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కండిషన్. ఇక్కడ పెట్టండి, తీసుకుంటా. ఉప్మానా వాడు తీయడు చూడు. ఇది టాటా సాల్ట్.
లాంగ్ షాట్ తీసుకో.
సో చూసారుగా, జగనన్న మహిళా మార్ట్లో అన్ని వస్తువులు కూడా పెట్టారు, డిస్కౌంట్ ఇస్తున్నారు, క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నారు. సో పుత్తూరులో కావమ్మ గుడి పక్కన జగనన్న mahila mart, తప్పకుండా రండి. లిస్ట్ రాసుకొని పంపిస్తా. స్వామి, మీ ఆశీస్సులు ఉండాలి మా వాళ్ళకి.
అది జరిగింది. మీరు చెప్పన్నారు కదా.